యూట్యూబ్ ప్రేక్షకులకు అభినందనలతో ఒక వైవిధ్యమైన వంటకంతో మీ ముందుకు మొదటిసారి వస్తున్నాం. వినాయక చవితి సందర్భంగా స్వామివారికి 1,00,000 ఉండ్రాళ్ళు ఈ విధంగా చేసుకొని స్వామివారికి సమర్పించుకొని, ఆ తదుపరి అందులో కొన్ని తీసుకొని ప్రసాదంలాగా చేయడం జరిగింది. చేసిన ఉండ్రాళ్లను ఆరబెట్టి స్వామివారికి సమర్పిస్తాం. తదుపరి వచ్చిన ప్రసాదంతో నెయ్యిలో వేయించి చక్కగా పోపుకు వేసుకోవడమే. ఇలా దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు. నెయ్యిలో గోలించి స్వీట్ పరంగాను, లేదంటే స్నాక్స్ పరంగాను చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంది. ఆదరిస్తారని ఆశిస్తున్నాను.